うん。<music> ఎస్డిఆర్ న్యూస్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం వార్తలు చదువుతుంది మీ రేపు అనగా ఆదివారం దర్శ నగర పంచాయతీ శివరాజ్ నగర్ లో ఉన్న శ్రీ నాగదత్త ఆశ్రమంలో గురు పౌర్ణమి శ్రీ సిర్డి సాయిబాబా మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని శ్రీ నాగదత్త శిరిడి సాయిబాబా నిర్వాహకులు న్యూస్ టీవీ మరియు ఎస్ డిఆర్ న్యూస్ టీవీ లోకల్ ఛానల్ సీనియర్ రిపోర్టర్ జూపల్లి కోటేశ్వరరావు ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ కి సుప్రభాత సేవ ఐదు గంటల పదిహేను నిమిషాలకు సాయిబాబా వారికి కాగడ హారతి ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు గణపతి పూజ పుణ్యావచనం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సాయిబాబా వారికి అభిషేకములు ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణం పది గంటల నుండి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు సామూహిక సత్యవ్రతములు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సాయిబాబాకు హారతి ఇవ్వడం జరుగుతుందని అలాగే సాయంత్రం ఐదు గంటలకు ఆశ్రమ ప్రాంగణంలో బాబా చిత్రపటానికి ఊరేగింపు సేవ ఉంటుందని సాయంత్రం ఏడు గంటలకు హార్త సేవ జరుగుతుందని అలాగే అన్న ప్రసాద వితరణ మధ్యాహ్నం పదకొండు గంటల నుండి జరుగుతుందని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని షిరిడి సాయిబాబా మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు ఈ సందర్భంగా తెలిపారు राधा कृष्ण राधा